హాయ్ అండి, welcome to Srilekha natural talks. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక్కడ చూస్తే మీకు అర్థమై ఉంటుంది ఏం చేస్తున్నారనేది. మీకు అర్థమై ఉంటే ఈ పాటికి నేను కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజుల నుండి అయితే వీడియోని షేర్ చేయాలా వద్దా అన్న ఆలోచనలో పడి ఉండేదాన్ని. సో మేము ఎట్టకేలకైతే ఇల్లు స్టార్ట్ చేసాం. ఇల్లు స్టార్ట్ చేసామే కానీ చాలా భయం వేస్తుండే అప్పటి వరకు. మనకంటూ కొంచెం పెద్దవాళ్ళు ఉంటే ఆ ధైర్యం వేరు. మోరల్ సపోర్ట్ అయితే కంపల్సరీ ఉండాలి. మనీ అనేది సెకండరీ అండి. ఫస్ట్ ఫైనాన్షియల్గా కాకుండా మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలంటే మనకంటూ పెద్దవాళ్ళ సజెషన్స్ కావాలి. ఎందుకంటే వాళ్ళకి ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి. సో that ఇక్కడ చాలా మిస్ అయింది ఎవరినంటే మా సార్ వాళ్ళ నాన్నని, అంటే మా తాతయ్యని. ఎంత మిస్ అయ్యామంటే నో మోర్ అక్కడ కొంచెం సజెషన్స్ ఇచ్చేవాడేమో, మా ధైర్యం వేరే ఉండేదేమో అని చాలా అనిపించింది. ఇప్పటికీ మిస్ అవుతున్నాం ప్రతి పనిలో. ఎందుకంటే అదొక ఎమోషన్ అంతే. ప్రతి మిడిల్ క్లాస్ లైఫ్లో ఇల్లు అనేది ఒక ఎమోషన్ అండి. ప్రతి మిడిల్ క్లాస్ లైఫ్లో ఒక ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని బాగా చదివించుకుంటే చాలు అనే అంతవరకే ఉంటారు. అంతకు మించి వాళ్ళకి ఆశలు ఏమి ఉండవు. ఎందుకంటే అంతే వాళ్ళ ఆశలు, పిల్లల్ని బాగా చదివించుకోవాలి, మాకంటే మా పిల్లలు బాగా చదవాలి, మాకంటే మా పిల్లలు చాలా బాగుండాలి అనే ఆలోచనే ఉంటుంది ప్రతి తల్లిదండ్రులకి. మీరేమంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది నా ఒపీనియన్, నాలా అందరూ ఆలోచించాలని ఏమీ లేదు.